హాయ్ అండి, నమస్తే. ఇక్కడైతే చూడండి, మనం సొరపాదు పెట్టాం కదా, పొడవు సొర ఇది. మనం పెట్టినప్పుడు నేను shorts వీడియోస్ చేశాను కదా. చక్కగా ఇదంతా పందిరికి పాకుంటూ ఉంది. పిందెలు కూడా వేసేసింది చూడండి. పిందెలు చూసారా ఎట్లా వేస్తుందో, చాలా హ్యాపీ అనిపిస్తుంది. పిందెలు స్టార్ట్ అయిపోయాయి మన పొట్ల సొరపాదుకి, సారీ. అలాగే ఇక్కడ కూడా చూడండి, పూత మీద ఉంది. ఇక్కడ చూడండి, ఇదైతే కోతి కొరికేసిందండి.
లాస్ట్ shorts వీడియోస్ చూసుంటే కనుక మీకు అర్థమవుతుంది. నేను సొర విత్తనాలని చిన్న టబ్లో ముందు నాటానండి. ఒక 10 ఇంచెస్ అంతా పాకుతూ ఉంది. ఒక 10 ఇంచెస్ హైట్ అయిన తర్వాత నేను ఈ పెద్ద టబ్స్లోకి ట్రాన్స్ప్లాంట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే విత్తనాలు చిన్న టబ్లో వేశాను. ఈసారి అట్లా చేశాను నేను. ఆ shorts వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే నేను పెట్టిన తర్వాత ఇప్పుడు కరెక్ట్గా 1 మంత్ దగ్గర దగ్గరగా 28 డేస్ అవుతుందండి. 28 డేస్ తర్వాత చక్కగా పూతొచ్చి మంచిగా పిందెలు వేస్తూ ఉంది. మనం 5 టబ్బుల్లో పెట్టాము. 5 టబ్బుల్లో ఉన్న సొరపాదులకి చక్కగా పిందెలు అయితే వచ్చాయండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అయితే ఇట్లా మనం పాకించాలన్నమాట. ఎప్పుడు కూడా సొరపాదు, బీర, పొట్ల వీటన్నిటికీ కూడా పందిరి ఉండాలి. మనం అందుకే ఈ పందిరి వైపే పెట్టుకున్నాము. చూడండి, నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా చూసి హ్యాపీ ఫీల్ అవుతారనే నేను ఈ షార్ట్ చేస్తున్నాను. చూసారా ఎంత పెద్ద పెద్ద ఆకులతో ఎంత బాగుందో.
మొత్తానికి మన సొరపాదులు అయితే చక్కగా పిందెలేస్తున్నాయి. ఈ షార్ట్ మీకు నచ్చితే Porankis Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.